దామోదర ద్వాదశి శ్రీ మహావిష్ణువునకు అత్యంత ప్రీతికరమైన తిథి ద్వాదశి. ఈరోజు ఉపవాసం చేస్తే అంతులేని ఫలితాలు లభిస్తాయి. దామోదర ద్వాదశి అనేది శ్రీకృష్ణుడి అవతారాలలో ఒకరైన శ్రీ దామోదరునికి సంబంధించిన పండుగ. ఇది శ్రావణ మాసంలోని శ్రావణ పుత్రద ఏకాదశి మరుసటి రోజున శుక్లపక్ష ద్వాదశి నాడు వస్తుంది. దామోదర పురాణం ప్రకారం దామోదర్ అనే పదానికి తాడుతో కట్టబడిన కడుపు అని అర్థం. శ్రీకృష్ణుడు పసివాడిగా ఉన్నప్పుడు యశోదాదేవి అతన్ని రుబ్బురోలుకి తాడుతో కట్టేసింది. ఆమె పనుల్లో లీనమై ఉన్నప్పుడు ఆయన సరిగ్గా చూసుకోలేను అనుకున్నప్పుడు ఆయనకు దూరంగా వెళ్లకుండా ఉండడానికి అలాగా రుబ్బురోలు కడుతూ ఉండేది. అయితే శ్రీకృష్ణుడు తాడుతో పాకుతూ ఆ రుబ్బురోల్ని తనతో పాటు లాగాడు. తోటలోని ఒకే కాండంతో ఉన్న చెట్ల మధ్యకి వెళ్ళి ఆ రుబ్బురోలు లాగాడు. ఆ జంట చెట్లు నిజానికి ఇద్దరు గంధర్వులు. వారికి అక్కడే చెట్లుగా ఉండిపోయే శాపం వచ్చింది. శ్రీకృష్ణుడు వారి మధ్యకి వెళ్ళినప్పుడు వారు విడిపోయారు మరియు శాపం కూడా తొలగిపోయింది. వాళ్ళు మళ్ళీ గంధర్వులుగా మారారు. ఈ ప్రక్రియలో తాడు తెగిపోయి ఒక భాగం శ్రీకృష్ణుడి కడుపుతోనే ఉండిపోయింది. అందుకే ఆయన్ను దామోదరుడని పిలుస్తారు. భగవాన్ శ్రీకృష్ణుడు సమస్త విశ్వాన్ని తన కడుపులో ఉంచాడనేది చెప్పడానికి ఇది సూచిస్తుంది. ఈ దామోదర ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని పూలతో అలంకరించి ధూపం వేసి దీపాలు వెలిగించి తులసాకులతో పూజలు చేస్తారు. విష్ణు సహస్రనామంతో సహా శ్రీ మహావిష్ణువు యొక్క శ్లోకాలు, స్తోత్రాలు భక్తితో పారాయణ చేస్తారు. శ్రీమద్ భగవద్గీతను కూడా పారాయణం చేస్తారు. పూజ పూర్తయిన తర్వాత హారతి ఇచ్చి అందరికీ ప్రసాదాన్ని పంచిపెడతారు. భక్తులు ఈ రోజున పూర్తిగా లేదా పాక్షిక ఉపవాసం ఉంటారు. ఇతరత్ర కారణాల వల్ల ఉపవాసం ఉండలేని భక్తులు సాత్విక ఆహారం కూడా తీసుకుంటారు. ఎక్కువగా ప్రసాదాలు మరియు పండ్లు తీసుకుంటారు. చాలా ఆలయాల్లో భజనలు, కీర్తనలు కూడా పారాయణం చేస్తారు. ఈ రోజున పేదలకు దానం చేయడం వలన శ్రీ మహావిష్ణువు సంతోషిస్తాడని నమ్ముతారు. ఈ దామోదర ద్వాదశి పూజ చేయడం వల్ల ఉద్దేశపూర్వకంగా మరియు అనుకోకుండా చేసిన అన్ని పాపాల నుండి ఉపశమనం లభిస్తుంది. మరి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, కోరికలు నెరవేరుతాయి. ఈ శ్రీ మహావిష్ణువును ధ్యానం చేసిన, పూజ చేసిన మనసు పెట్టి చేయాలి. హృదయపూర్వకంగా చేసిన ప్రార్థనలకే ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది.
ఈరోజు శాస్త్రోక్తంగా విష్ణు పూజ చేసిన వారు మోక్షానికి అర్హులు అని హిందూ ధర్మశాస్త్రం చెప్తోంది. దామోదర ద్వాదశి విశిష్టత. విష్ణు పురాణంలో ఈ దామోదర ద్వాదశి గురించిన ప్రస్తావన ఉంది. దామోదరుడు అంటే శ్రీ మహావిష్ణువు, దయ అంటే తులసి, ఉదరం అంటే కడుపు. అంటే ఎల్లప్పుడూ తులసిమాలను ఉదరంపై ధరించేవాడు కాబట్టి నారాయణుని దామోదరుడని అంటారు. అంతేకాకుండా ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు చేసిన దామోదర లీల తర్వాత కూడా విష్ణువును దామోదరుడని పిలుస్తారు. సాలగ్రామ పూజ చేయడం వల్ల కూడా సాక్షాత్తు శ్రీమన్నారాయణుని ఆరాధించిన ఫలితం లభిస్తుంది. సాలగ్రామాన్ని అభిషేకించడం వల్ల అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయి. ఈ అభిషేకించిన నీటిని తీర్థంగా స్వీకరించడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు తొలగుతాయని భక్తుల నమ్మకం. ఈ సాలగ్రామాలు ఉత్తర భారతంలోని గండకీ నదిలో లభిస్తాయి. సహజ సిద్ధంగా ఏర్పడిన సాలగ్రామాలు కొన్ని పుణ్యక్షేత్రాల్లో కొనుక్కోవడానికి అందుబాటులో ఉంటాయి. ఎందుకంటే అందరూ గండకీ నది దాకా వెళ్ళలేకపోవచ్చు కదా, అలాంటి వాళ్ళు పుణ్యక్షేత్రాల్లో కొనుక్కోవచ్చు. శ్రవణ శుద్ధ ద్వాదశి నాడు పూజ చేసి దానం చేయాలని ఆధ్యాత్మిక గ్రంథాలు కూడా చెప్తున్నాయి. పుత్రదా ఏకాదశి నాడు ఉపవాసం ఉండి మన్నాడు దామోదర ద్వాదశి నాడు ఉపవాస దీక్షను విరమిస్తూ ఉంటారు. అలా విరమించిన తర్వాత సాలగ్రామాన్ని దానం చేస్తే కైవల్యం లభిస్తుందని శాస్త్రవచనం. దామోదర ద్వాదశి పూజా విధానం. దామోదర ద్వాదశి నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలారా స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని శ్రీ మహావిష్ణువును గంధం కుంకుమలతో అలంకరించాలి. అనంతరం అత్యంత భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని గంగాజలంతో అభిషేకించి ఆవునేతితో దీపారాధన చేయాలి. తులసి, గన్నేరు, పసుపు చామంతులతో అష్టోత్తర శతనామాలు పఠిస్తూ విష్ణుమూర్తిని పూజించాలి. స్వామికి ఇష్టమైన చక్కెర పొంగలి, మరీచ ప్రసాదం వంటి నైవేద్యాలను సమర్పించాలి. శాలగ్రామ దానం ఇవ్వడం మంచిదే. అవి దొరక్కపోతే వెండి విష్ణుమూర్తి ప్రతిమనైనా సరే దానం చేస్తే శాలగ్రామ దానం చేసిన ఫలితం లభిస్తుంది. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో దామోదర ద్వాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి మోక్షాన్ని పొందవచ్చు. ఈరోజు వీలైనంతసేపు ఓం శ్రీ దామోదరాయ నమః అనే నామాన్ని పఠిస్తూ ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు రుద్రాక్షమాలతో లెక్క పెడుతూ జపించడం వల్ల అనుగ్రహం లభిస్తుంది. ఈ నియమాలన్నీ పాటిస్తూ శ్రీ మహావిష్ణువు అనుగ్రహానికి పాత్రులవుదాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.